Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో రీసెంట్గా మన సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. ఏమని అంటే, అక్క మా పా మా పాపకి వన్ ఇయర్, నేను మళ్ళీ ప్రెగ్నెన్సీ అయ్యాను. సో ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయొచ్చా అక్క? ఒకవేళ ఫీడ్ చేస్తే ఎన్ని రోజుల వరకు ఫీడ్ చేయొచ్చు? ఒకవేళ అలా ఫీడ్ చేయడం వల్ల కడుపులో ఉన్న బేబీకి పోషకాలు అనేవి కరెక్ట్గా అందుతాయా, లేకపోతే మనకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయా అక్క చెప్పండి అని అడిగారనమాట. సో ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది కొందరికి అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే సో కొందరు ఏంటంటే ఫస్ట్ బేబీకి వన్ ఇయర్ కాకముందే లేదా వన్ ఇయర్ అయినా వన్ టు త్రీ మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ అయితే అవుతూ ఉంటారనమాట. సో అట్లా అయినప్పుడు మన ఫస్ట్ బేబీ ఫీడ్ చేస్తా మనం ఫస్ట్ బేబీకి ఫీడ్ చేస్తూ ఉంటాం. సో ఈ ప్రెగ్నెన్సీ టైంలో బేబీకి మరి ఫీడ్ చేయొచ్చా చేయకూడదా, మరి కడుపులో ఉన్న బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇట్లాంటి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నార్మల్గా బేబీకి ఫీడ్ చేయొచ్చు, చేస్తే ప్రాబ్లం ఏం లేదు. సో ఫస్ట్ బేబీకి పోషకాలు అనేవి అందవు అని మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఆ బేబీకి ఏం ప్రాబ్లం కాదు, అండ్ మీ హెల్త్కి కూడా ఏం ప్రాబ్లం కాదు. అండ్ మీరు ఏ బేబీకి అయితే ఫీడ్ చేస్తున్నారో ఆ బేబీకి కూడా హ్యాపీగా ఫీడ్ చేయొచ్చు. మరి ఎప్పటి వరకు ఫీడ్ చేయాలి అంటే, సో మన బాడీలో కొలెస్ట్రాల్ అనేది ఒకటి రిలీజ్ అవుతుంది ప్రెగ్నెన్సీ టైంలో. సో అది రిలీజ్ అయ్యే వరకు కూడా మీరు బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే, సో సెకండ్ ట్రైమిస్టర్లో ఎప్పుడైనా రిలీజ్ కావచ్చు అనమాట. సో సెకండ్ ట్రైమిస్టర్ అంటే మనం ఈ కొలెస్ట్రాల్ అంటే ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ టైంలో కూడా కొందరిలో మిల్క్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో మిల్క్ వస్తూ ఉంటాయి. సో ఆ మిల్క్ వస్తున్నప్పుడు అప్పటి వరకు కూడా మీరు ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఎందుకు అప్పటి వరకు అంటే, సో ఈ కొలెస్ట్రాల్ అనేది బేబీ మీరు ఫస్ట్ బేబీకి ఫీడ్ చేస్తున్నప్పుడు ఈ కొలెస్ట్రాల్ కూడా బేబీ తీసుకుందనుకోండి, సో బేబీకి లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి ఫస్ట్ బేబీకి. సో అందుకనే మీరు ఈ కొలెస్ట్రాల్ రిలీజ్ అయ్యే వరకు కూడా బేబీకి ఫీడ్ చేయొచ్చు. కొలెస్ట్రాల్ రిలీజ్ అవుతుంది అంటే బేబీకి ఫీడ్ ఆఫ్ చేయండి. ఒకవేళ వన్ ఇయర్ లోపు బేబీ అయితేనేమో సో సిక్స్ మంత్స్ తర్వాత మనం ఫుడ్ ఎలాగో పెడుతూ ఉంటాం కాబట్టి సో ఫుడ్ పెట్టండి, ఫార్ములా మిల్క్ పెట్టండి. వన్ ఇయర్ తర్వాత బేబీ అయినా ఏం పర్వాలేదు, సో ఫుడ్ అలవాటు చేయండి. సో ఇక ఆ తర్వాత అంటే ఈ సెకండ్ ట్రైమిస్టరీ నుంచి ఇక మీరు బేబీకి ఫీడ్ ఆఫ్ చేయడమే బెటర్, ఎందుకంటే పొట్ట పెద్దగా అవుతుంటే మీకు కూడా ఇబ్బంది అవుతుంది. సో ఫస్ట్ బేబీకి అయితే ఏం అంటే సెకండ్ బేబీకి అయితే ఏం ప్రాబ్లం ఉండదు, కడుపులో బేబీ ఎదుగుదల బాగానే ఉంటుంది, కాకపోతే మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి సో సెకండ్ ట్రైమిస్టర్ వరకు మీరు ఫీడ్ చేయొచ్చు. మరి ఎలాంటి వాళ్ళు బేబీకి ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయొద్దు అంటే, ఒకవేళ ట్విన్స్ ప్రెగ్నెన్సీ ఉన్నా, లేదా అంటే మీ హెల్త్ కండిషన్స్ కరెక్ట్గా లేదు అన్న, మీకు బ్లడ్ అనేది కరెక్ట్గా లేదు అని doctor risky pregnancy second pregnancy అని మీకు చెప్తే కనుక ఖచ్చితంగా ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయకూడదు. సో ఇలాంటి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది అనుకుంటే ఫస్ట్ బేబీకి ఫీడ్ చేయొచ్చు. నిజానికైతే అసలు ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి మినిమం త్రీ ఇయర్స్ అయినా గ్యాప్ ఉండాలి. త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంటే ఇంకా చాలా చాలా మంచిది బేబీకి. అంటే ఫస్ట్ బేబీకి మంచిది, సెకండ్ బేబీకి మంచిది, మీ హెల్త్కి మంచిది. కానీ మరీ ఇంత ఎర్లీ ప్రెగ్నెన్సీ అయినా కూడా మీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ముఖ్యంగా సీ సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఎందుకైనా మంచిది. సో ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి minimum two two years three years gap తీసుకోండి డెఫినెట్లీ. ఎందుకంటే ఫస్ట్ బేబీకి మీరు ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. సెకండ్ మళ్ళీ ప్రెగ్నెన్సీ అంటే చాలా ఇబ్బంది ఉంటుంది మీ బాడీ కూడా. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. సో మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ అంటే చాలా సఫర్ అవుతారు మీరే. సో ఎందుకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో మరి సో ఈ ఈ సెకండ్ బేబీ ఫస్ట్ బేబీ తర్వాత మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ రావద్దంటే ఏం చేయాలి అక్క అని మీకు డౌట్ వస్తుంది. సో చాలా ఉంటాయి. సో ఫస్ట్ మనము లూప్స్ వేయించుకోవచ్చు, అంటే కోపటి అట్లా అవి వేయించుకోవచ్చు, లేదా న్యాచురల్గా స్పెర్మ్ అనేది లోపలికి వెళ్ళకుండా మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒక అవగాహన అనేది తెచ్చుకొని ఆ స్పెర్మ్ అనేది లోపలికి వెళ్ళకుండా కూడా మీరు సెక్సువల్గా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇట్లాంటివన్నీ ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. నార్మల్గా టాబ్లెట్స్ ఉంటాయి. సో టాబ్లెట్స్ అనేవి కూడా అంత కరెక్ట్గా ఉండదు, అంటే ప్రెగ్నెన్సీ రాకుండా యూస్ చేసే టాబ్లెట్స్ అంత కరెక్ట్గా ఉండదు. కానీ మీరు లూప్ కానీ కోపట్టి కానీ లేకపోతే నేను చెప్పిన ఈ న్యాచురల్గా స్పెర్మ్ లోపలికి వెళ్ళకుండా కలయిక ఇవి ఫాలో అయ్యారనుకోండి డెఫినెట్లీ మీకు బాగుంటుంది. అండ్ ఫస్ట్ బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీ హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది మంచిదన్నమాట. సో డెఫినెట్లీ మీ హెల్త్ ఫస్ట్ చాలా సఫర్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ సీ సెక్షన్ డెలివరీ అయిన వాళ్ళు రెండు ఆపరేషన్స్ అంటే చాలా చాలా డేంజరస్. సో ఎర్లీ ప్రెగ్నెన్సీ అనేది అవాయిడ్ చేయండి. డెఫినెట్లీ టూ త్రీ ఇయర్స్ అన్న గ్యాప్ తీసుకోండి ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.